ఏపీలో నెక్స్ట్ సీఎం ఎవరు అనుకుంటున్నారు?
జగన్, వైఎస్ జగన్ అని అనుకుంటున్నాను.
ఎందుకని అలా అనుకుంటున్నారు?
ఇప్పుడు ఏంటంటే ఆయన్నే ఒక సీఎం అంతే నా ఒపీనియన్ ప్రకారం. అది
అంటే జగన్ గారి పరిపాలన ఏది బాగా నచ్చింది?
అంటే ఆయన స్టార్టింగ్ అమ్మఒడి కానీ ఏదైనా కానీ దానివల్ల
ఇప్పుడు షర్మిల గారు ఏపీలో కాంగ్రెస్ పగ్గాలు చేపట్టబోతున్నారు కదా, సో అది జగన్కి ఏమైనా నష్టం ఉంటుందా?
నష్టం ఏముండదు. అతను చెల్లెమ్మ కాబట్టి అతను జగన్కే సపోర్ట్ చేస్తారని నా ఒపీనియన్.
అంటే అన్నా చెల్లెలు వార్ నడుస్తుందా?
అని నడవకపోవచ్చు, వాళ్ళు మ్యూచువల్గా ముందుకు వెళ్ళిపోవచ్చు అంతే. ఇంకేం దాన్ని బట్టి.
అంటే ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ జగన్ కానీ జగన్ ఫ్యామిలీని కానీ బాగా ఇబ్బంది పెట్టేవారు. ఇప్పుడు షర్మిల ఇలా కలవటం అనేది ఎలా చూడాలి?
మనం చూడడం చెడుగా చూసినా ఇండైరెక్ట్గా, డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ షర్మిల గారు వైఎస్ జగన్కి సపోర్ట్ చేస్తారు ఏదో విధంగా.
ఇప్పుడు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా, అది ఇంపాక్ట్ ఎలాగుంటుంది?
ఎంత కలిసి వచ్చినా సింహం సింగిల్గానే వస్తుంది కదా, అలా
దానివల్ల జగన్కి ఏమైనా నష్టం ఉండదంట.
ఏం నష్టం ఏమి ఉండదు.
టీడీపీ వాళ్ళు అంటున్నారు కదా, మేము ఈసారి అధికారంలోకి వస్తాం, పవన్ మాతోనే ఉన్నాడు.
వచ్చే ఛాన్స్ అనేది ఏం లేదు. జగన్ గవర్నమెంటే మళ్ళీ వస్తుంది అంతే.
జగన్ గారి పరిపాలనలో మీకు ఏ పథకాలు బాగా నచ్చింది?
అమ్మఒడి, జగనన్న కొన్ని కొన్ని పథకాలు నచ్చాయి, అన్ని పర్టికులర్గా చెప్పలేను.
జగన్ గారు ఓన్లీ అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేయకుండా పథకాల మీద చేస్తున్నారు అంటారు.
లేదు, అదే తప్పు. అతను పరిపాలన మీద కూడా చేస్తున్నారు వాళ్ళు.
వాలంటీర్ వ్యవస్థకి జన్మభూమి కమిటీలు డిఫరెన్సెస్.
గ్రామ వాలంటీర్ అంటే ఉద్యోగాలు లేని యువతకి అతను ఆయన ఉద్యోగాలు కల్పిస్తున్నారు. అది మంచి విషయమే. జన్మభూమి పథకం గురించి నాకు అంత ఐడియా లేదు.